అంటే ఇక్కడ మీరు అన్న క్యాపిటల్ ఏదైతుందో అది బహుళజాతి సంస్థల క్యాపిటల్ అని, భారతదేశంలో ఉన్న అంబానీ ఆదానీలు కూడా బహుళజాతికి సంబంధించిన క్యాపిటల్, దానికి సంబంధించి చర్చ జరుగుతున్న సందర్భంలో ఇక్కడ ఈ నార్త్ సంబంధించిన ఈ గుజరాత్ పెట్టుబడులు భారతమంతా, భారతదేశం కూడా విస్తరిస్తున్నాయి ప్రపంచంతో పాటు అనే చర్చ కూడా ఒక విపరీతంగా తెలంగాణలో ఈ మధ్యలో బాగా మాట్లాడుతున్నారు.
అవును. అవును. అవును.
ఏంటి ఆ పరిస్థితి?
మా వీసీకే పార్టీ కూడా దక్షిణాది విషయంలో చాలా సీరియస్గా వర్క్ చేస్తున్నది. ఆదాని అంబానీ కంపెనీలు ఈ మొత్తం సౌత్ ఇండియాని ఆక్యుపై చేశాయి.
ఆక్యుపై చేయడం అంటే?
ఆక్యుపై చేయడం అంటే మార్కెట్ని ఆక్రమించేశాయి. ఇంతకుముందు ఈ దక్షిణాది ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక వ్యాపారులు ఇక్కడ వ్యాపారం చేసేవాళ్ళు, పెట్టుబడులు పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడేమైంది, నరేంద్ర modi వచ్చిన తర్వాత ఒకే దేశం ఒకే మార్కెట్ ఒకే పన్ను అనే విధానాన్ని తీసుకొచ్చిన తర్వాత గుజరాత్ కేంద్రంగా ఉన్న కంపెనీలన్నీ సౌత్ ఇండియాలో వ్యాపారం చేయడమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి సహజ వనరుల మీద కంట్రోల్ తీసుకుంటున్నాయి. హైదరాబాద్ చుట్టూతా ఉన్న భూములన్నీ వాళ్ళ కంట్రోల్లోకి పోయాయి. చెన్నై చుట్టూతా ఉన్న భూములు, బెంగళూరు చుట్టూతా ఉన్న భూములు, అట్లాగే కేరళలో ఉన్న విలువైన భూములు అన్నిటినీ కూడా ఈ గుజరాత్, రాజస్థాను, ఉత్తరాది వ్యాపార వర్గము తన కంట్రోల్లోకి తీసుకుంటున్నది. ఇక్కడ ప్రజల్లోంచి రెసిస్టెన్స్ రాకుండా ఎవరైనా రెసిస్టెన్స్ చూపిస్తే వాళ్ళని హింసాత్మకంగా చంపేస్తున్నారు. అందుకని సౌత్ ఇండియాలో మొదలైనటువంటి ఈ చైతన్యాన్ని అణిచివేయడానికి ఆపరేషన్ కగారు చేస్తున్నారు. అట్లాగే ఆదాని అంబానీల
operation kagar అనేది సౌత్ ఇండియాకి లిమిటెడ్ కాదు కదా?
కాదు, కానీ south india నుంచి పోయిన ఇంటలెక్చువల్స్ లీడర్సే అక్కడ లీడ్ చేస్తున్నారు. ఇప్పుడు south india మొన్న కేశవరావు గారిని చంపారు, ఎక్కడ గోదావరి రోడ్డునే కదా, కాళేశ్వరం దాటితే ఆ ఏరియా అంతా గడ్చిరోలి జిల్లానే. అందుకని అదేం పెద్ద దూరం కాదు, అది కరెక్ట్గా చెప్తే పార్ట్ ఆఫ్ the Telangana. ఒరిజినల్గా మనం కనుక ఒక గీత గీస్తే ఛత్తీస్గఢ్ అంతా సౌత్ ఇండియా కిందకే వస్తుంది. మహారాష్ట్ర వింధ్యా పర్వతాల కీవలో ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా south india కిందకే వస్తుంది. అంటే నీకు భోపాల్ నుండి మొదలుకుంటే నర్మదా నది తీరం నుంచి ఇటు కింది వైపు అంతా కూడా వింధ్యా పర్వతాల కీవల వైపు ఉన్నదంతా దక్షిణాదే. అది మనం చెప్పడమే కాదు, ఈ సనాతన ధర్మం ప్రకారం కూడా ఇదంతా వింధ్యా ఈవల ఉన్న ప్రాంతం అంతా దక్షిణాది. సో ఈ దక్షిణాది ప్రాంతంలో ఉన్న వనరుల్ని కాపాడుకోవడానికి ప్రజలు పోరాడుతుంటే ఆపరేషన్ కగార్ పేరు మీద వాళ్ళు చంపేస్తున్నారు. అట్లాగే ఈ ప్రాంతంలో ఉన్న చైతన్యాన్ని అణిచివేయడానికి కూడా రకరకాల రూపాల్లో ప్రయత్నం చేస్తున్నారు.
ఏ రూపాల్లో ప్రయత్నం చేస్తారు, ఏం చేస్తారు?
ఏ రూపంలో పనిచేస్తున్నారంటే మతం రూపంలో వాళ్ళు పనిచేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ బీజేపీ మునుపెన్నడు లేని విధంగా తెలంగాణలో విస్తరించింది.